నేను శాసన మండలిలో ఉన్నప్పుడు వన్ ఆఫ్ the demands నాది Right to apprenticeship act తీసుకురావాలి అని.
okay.
ఎందుకంటే నేను చూసా, ఇప్పుడు ఒక సెవెంటీ ఇంజనీరింగ్ కాలేజ్ తిరిగాను నా ఉపన్యాసాలు ఇవ్వడానికి. ఎక్కడికి పోయిన పాపం పిల్లలు బాధేసేది, అక్కడ కాలేజీలో సరైన ట్రైనింగ్ ఉండదు, వారికి ఎక్స్పోజర్ ఉండదు, టెక్నాలజీ ఉండదు, చెప్పేవాడు ఉండడు. చాలా బాధేసి నేను శాసన మండలి ప్రభుత్వాన్ని అడిగాను, మీరు రైట్ టు అప్రెంటిస్షిప్ పెట్టండి, ఎందుకంటే let them have and practical exposure. నేను Massachusetts Institute of Technology M I T, world's top most engineering college ఇది, ఈ టెక్నికల్ స్కూల్. ఆడికి వెళ్తే నాకు ఆశ్చర్యం వేసింది. సో స్టూడెంట్స్ ల్యాబ్ అని తీసుకెళ్లారు, అక్కడ మినీ రోబోట్స్ తయారు చేస్తున్నారు స్టూడెంట్స్, Mini robots.
ఓకే.
మన దగ్గర ఏమో కంప్యూటర్ ల్యాబ్లో కంప్యూటర్ యాక్సెస్ ఉండదు, ఒక కంప్యూటర్ యాక్సెస్ మనకు ఉండదు.
అవును.
అక్కడ ఏమో మినీ రోబోట్స్ తయారు చేస్తున్నారు. మన ప్రాజెక్ట్ రిపోర్ట్ Ameerpet లో జిరాక్స్ సెంటర్లలో తయారవుతాయి. మరి ఎలా మన పిల్లలు డెవలప్ అవుతారు?